బుడమేరు వాగుగండ్లను పూడ్చేందుకు army రంగంలోకి దిగింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి దగ్గర మూడో గండి పూడ్చివేత పనులు ప్రారంభమవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు నలభై మంది army ఇంజనీర్ల బృందం బుడమేరుకు వచ్చింది. ఈ తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నిమిషాలకు రెండో గండిని పూడ్చారు. మూడో గండిని ఇవాళ సాయంత్రానికి పూర్తి చేస్తామని మంత్రి nimmala ramanaidu తెలిపారు. మంత్రి దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ గండిను పూడ్చితేనే బెజవాడ వరద ముప్పు నుంచి తేరుకుంటుందని, అందుకే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతున్నారన్నారు. బుడమేరు వాగు గండ్లను పూడ్చేందుకు army రంగంలోకి దిగింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి దగ్గర మూడో గండి పూడ్చివేత పనులు ప్రారంభమవుతాయి. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు నలభై మంది army ఇంజనీర్ల బృందం బుడమేరుకు వచ్చింది. ఈ తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నిమిషాలకు రెండో గంటని పూడ్చారు. మూడో గంటని ఇవాళ సాయంత్రానికి పూర్తి చేస్తామని మంత్రి nimmala ramanaidu తెలిపారు. మంత్రి దగ్గరుండి పనులు పర్యవేక్షిస్తున్నారు. ఈ గంటను పూడ్చితేనే బెజవాడ వరద ముప్పు నుంచి తేరుకుంటుందని, అందుకే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతున్నామన్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, బుడమేరు వాగు గండ్లు పూడ్చివేత పనులు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. army కూడా రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఏదైతే విజయవాడ బుడమేరు వరద ఉధృతికి ఇటు సింగ్నగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగినటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా నాలుగు రోజులు కూడా అంధకారంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం బుడమేరు గండ్లు పూడ్చివేసే పనులు అయితే కనుక కూటమి ప్రభుత్వం పనిలో పడినట్టు కూడా తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం సైతం కూడా ఇటు కేంద్ర బృందం రావడం, అదేవిధంగా కేంద్ర జలశక్తి మంత్రి సైతం కూడా పర్యవేక్షించడం, ఇటు ప్రకాశం బ్యారేజీతో పాటు ఇటు పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశీలించడం, దీనికి సంబంధించినటువంటి నివేదిక అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇక ప్రధానంగా ఈ గండ్లు పూడ్చివేసే పనులు అయితే కనుక ప్రభుత్వం నిమగ్నమైనట్టు కూడా తెలుస్తోంది. దీనికి సహకార సహాయ సహకారాలు కేంద్రం సైతం కూడా అందించేందుకు army army ని రంగంలోకి దించడం జరిగింది. ఈ ఈ సందర్భంలోనే ఇటు పూర్తి స్థాయిలో army అధికారులందరూ కూడా ఈ యొక్క గండ్లు పూడ్చే పనులు పడినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు army ని దించడానికి ఆ గల కారణాలు అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు army సహాయ సహకారాలతోటే ఇటు ఇటువంటి గండ్లు అనేది కూడా పూడ్చివేసే పనులు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే army ని army అధికారులు అయితే కనుక ఏదైతే ఎక్కువ వరద ఉధృతి ఆ ఉన్న నేపథ్యంలోనే వారు మాత్రమే చేయ చేయగల సాహస సాహస ఇవన్నీ కూడా దీనికి సంబంధించి కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఇటు army అధికారులు కూడా రంగంలో దిగడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ యుద్ధ ప్రాతిపదికన అయితే కనుక ఈ యొక్క పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటికే రెండు గండ్లు అనేది కూడా పూర్తి చేయడం జరిగింది. ఇక మూడో గండి ఏదైతే ఇబ్రహీంపట్నం కొండపల్లి దగ్గర ఉన్నటువంటి గండిని అయితే కనుక పూర్తి చేసే పనులు అయితే కనుక పడుతున్నట్టు కూడా తెలుస్తుంది. సాయంత్రానికి ప్రాతిపదికన ఈ యొక్క గండిని పూర్తిస్తే మాత్రం ఇటు విజయవాడ బుడమేరు పరిసర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఇటు ఉపశమనం కలిగి కలిగినట్టే అంటూ కూడా ఇటు అందరూ భావిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఖర్చు అంతా కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు మొత్తం భరిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఆ అనంతరం కూడా దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారం సైతం కూడా అంచనా వేసే అవకాశాలు కనబడతా ఉంది. మరోవైపు పంట కాలువలు కావచ్చు, అదేవిధంగా ఇటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వీటన్నింటినీ కూడా అంచనా వేసి ఇటు కేంద్రానికి పంపించిన అనంతరం కూడా కేంద్రం దీనికి సంబంధించినటువంటి ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం కూడా ఇటు దీనికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నట్టు కూడా తెలుస్తోంది.
Right
ఇప్పటికే ఏపీకి పలువురు వ్యాపారవేత్తలు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, వరద నష్టానికి సంబంధించినటువంటి ఫండ్స్ కూడా రావడం జరిగింది.
right
ఇది మొత్తంగా అయితే కనుక ఈ యొక్క గండ్లు పనులు అనేది కనుక పూర్తి స్థాయిలో పూర్తి చేసే పనులు అయితే కనుక ఇటు రాష్ట్ర ప్రభుత్వం పడినట్టు కూడా తెలుస్తోంది.
right thank you Santosh.